Hello viewers, welcome to Cool Tarot Talks. Viewers, ఈరోజు మనం ఈ రీడింగ్లో మీ ప్రజెంట్ కరెంట్ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి, మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయిన వ్యక్తి అసలు మీ చుట్టూ తిరిగే ఛాన్సెస్ ఉన్నాయా, అసలు మిమ్మల్ని తక్కువ చేసిన వాళ్ళు, మిమ్మల్ని వద్దనుకున్న వాళ్ళు మీకోసం మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉందా, మిమ్మల్ని ఆ వ్యక్తి ఇష్టపడుతున్నారా లేదా, మీకు లైఫ్లో మీరు అనుకున్న గోల్స్ని మీరు రీచ్ అవుతారా లేదా, ఇట్లా చాలా క్వశ్చన్స్కి మనకి ఇక్కడ ఈ కలెక్టివ్ రీడింగ్ అయితే చేయడం జరుగుతుందండి. మీ కనుక మీరు ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారో దానిని మీరు యూనివర్స్కి కనెక్ట్ చేయండి. మీరు ఏదైతే విష్ ఉందో దానిని యూనివర్స్కి కనెక్ట్ చేయండి. యూనివర్స్ తప్పకుండా మీకు ఒక పాజిటివ్ మెసేజ్ని అయితే, ఒక పాజిటివ్ రిప్లైని అయితే ఇవ్వడం జరుగుతుంది. వ్యూవర్స్, ఇక్కడ మీరు తెలుసుకోవాలింది ఏంటంటే మీరు బిలీవ్ చేయాలి. మీరు స్ట్రాంగ్గా బిలీవ్ చేసి యూనివర్స్ని మీరు ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారో దానిని యూనివర్స్కి రిప్రజెంట్ చేయండి. యూనివర్స్ తప్పకుండా మీకు ఒక మంచి మెసేజ్ని అయితే మీకు ఫార్వర్డ్ చేస్తుంది. చూసేద్దాం ఇక్కడ మీకు ఈరోజు ఎట్లాంటి రీడింగ్ వస్తుంది అనేది. ఇదైతే పూర్తిగా జనరల్ రీడింగ్ వ్యూవర్స్. మీకు కనుక రెజొనేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, అదర్వైజ్ నో ప్రాబ్లం. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూసుకోవచ్చు. సో వ్యూవర్స్, ఇప్పుడు నేను ఇక్కడ top of the deck, middle of the deck, bottom of the deck ఇక్కడ 3 పైల్స్ తీస్తున్నాను. సో మీరు first top of the deck question ఏంటంటే మనకి మీ లైఫ్లో ప్రజెంట్ కరెంట్ ఎనర్జీ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, మీ లైఫ్లో కానీ మీ పార్ట్నర్ లైఫ్లో కానీ కరెంట్ ఎనర్జీ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ప్రజెంట్ మీరు ఏం చేయాలి అనుకుంటున్నారు అనేది, వాళ్ళు ఎలాంటి స్టెప్స్ తీసుకుంటారు, వాళ్ళకి ఎలా ఉంది, మీకు ఎలా ఉంది అనేది ఇప్పుడు మనం చూసేద్దాం వ్యూవర్స్. అయితే the first one, ఇప్పుడు కార్డ్స్ అయితే తీద్దాము. యూనివర్స్ మీకు ఎట్లాంటి రిప్రజెంటేషన్ ఇస్తుందో చూద్దాం. First one the emperor, second one వచ్చి 8 of pentacles and third one వచ్చి 9 ఆఫ్ స్వార్డ్స్. ఓకే, ఈ కాంబినేషన్ మనకి ఎట్లా ఉంటుందంటే ఇక్కడ the emperor మీకు ఏం రిప్రజెంట్ చేస్తున్నారంటే ఎంపరరు, 8 ఆఫ్ పెంటికల్స్ ఈ రెండు మిక్స్ అయినప్పుడు మీకు మీ కలయిక ఎలా ఉంటుందంటే ఒక ప్రేమ మరియు సంబంధాలకి ఒక మీ రిలేషన్షిప్ వైజ్గా ఇది ఒక అనుకూలమైన సంకేతం అనే చెప్పొచ్చు. అయితే అన్ని అంటే మీకు ఒక మంచి రిజల్ట్ రావడానికి ఛాన్సెస్ ఉండే ఒక చక్కటి కార్డ్ అని చెప్పొచ్చు. ఇక్కడ మీ పార్ట్నర్ కరెంట్ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయంటే వ్యూవర్స్, మీ వాళ్ళు ఏది చెయ్యాలి అనుకుంటున్నారో దాని మీద వాళ్ళకి ఒక స్పష్టత అనేది ఉంది. వాళ్ళు ఏ విధంగా డెసిషన్స్ వాళ్ళ కెరియర్ పరంగా కానీ మీ లవ్ మ్యాటర్ పరంగా కానీ ఏదైతే వాళ్ళు డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారో అది ఒక స్ట్రాంగ్గా వాళ్ళకి ఒక నిర్ణయం అయితే ఉంది. దానిని అమలుపరచడానికి వాళ్ళు వాళ్ళ వంతుగా చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు కరెంట్ ఎనర్జీ లెవెల్స్ అయితే అట్లా ఉన్నాయి. మీరు కూడా మీ సేమ్ అట్ the same మీరు కూడా అట్లానే ఒక స్ట్రాంగ్గా ఏదో ఒక డెసిషన్ అయితే బిలీవ్ చేసి ఉన్నారు.
మీరు ఏది నమ్ముతున్నారో దానినే అమలుపరచాలని, అది ఎంత కష్టమైనప్పటికీ కూడా. అది మీ లవ్ మ్యాటర్‌లో అయినా అయ్యుండొచ్చు, లేకపోతే మీ ఫైనాన్షియల్ మ్యాటర్‌లోనైనా అయ్యుండొచ్చు, ఏదైనా అయ్యుండొచ్చు, మీ కెరియర్ పరంగానైనా అయ్యుండొచ్చు. అంటే వేరియస్ రీజన్స్ ఇక్కడ ఎవరికి ఏది ఇష్టమైతే, అంటే ఇప్పుడు కెరియర్ పరంగా కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు, కొంతమంది ఏమో రిలేషన్షిప్ వైజ్ ఆలోచిస్తూ ఉంటారు, కొంతమంది వారి యొక్క బర్డెన్స్లో ఆలోచిస్తూ ఉంటారు. అంటే వాళ్ళ బాధ్యతలు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో ఆలోచిస్తూ ఉంటారు. ఇట్లా పర్సన్ టు పర్సన్ ఏదైనా మీ కోరిక పక్క వాళ్ళకి సంబంధం లేదు, పక్క వాళ్ళ కోరిక మీకు సంబంధం లేదు అన్నట్టు ఉంటుంది. మీది విషయం ఏదైతే ఉందో దాని గురించి మీరు ఆలోచించండి. ఇక్కడ ఎవరైతే కెరియర్ పరంగా ఆలోచిస్తున్నారో వాళ్ళు కూడా వాళ్ళు ఏంటంటే స్ట్రాంగ్గా వాళ్ళు ఏదో ఒక బిలీవ్ చేసి ఒక సక్సెస్ని సాధించాలని ముందుగానే వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు, దానికోసమే వాళ్ళు వెళ్తున్నారు. అట్ the same time ఎవరైతే లవ్ మ్యాటర్స్ కానీ ఇప్పుడు రిలేషన్షిప్ వైజ్ చూసుకున్నామో వాళ్ళు కూడా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఎట్లా ఉన్నారంటే, వాళ్ళు ఏదైతే బిలీవ్ చేశారో, ఏదైతే స్ట్రాంగ్గా చెయ్యాలి అనుకుంటున్నారో దానికోసం ఒక ముందుగానే ఒక ప్రణాళిక, ఒక ప్లానింగ్ అయితే వేసుకున్నారు వాళ్ళు. ఆ ప్లాన్ ప్రకారమే వాళ్ళు వెళుతున్నారు. ఇప్పుడు కరెంట్ ఎనర్జీస్ వాళ్ళకి అట్లానే ఉన్నాయి. అయితే ఒక బాధ్యత అనేది వాళ్ళకి, రెస్పాన్సిబిలిటీ అనేది వాళ్ళకి చక్కగా ఉంది. ప్రతి విషయంలోనూ కూడా వాళ్ళు కొంతవరకు జాగ్రత్తతో ఉండటం కానీ, వాళ్ళు ఏదైనా వాళ్ళు అన్ని కేరింగ్ చూపించడం కానీ, ఇట్లాంటివి కూడా వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ అంటే ప్రతి మ్యాటర్లో కూడా రెస్పాన్సిబుల్గా ఉండడం కూడా ఉంటుంది. అట్ the same time ఇప్పుడు మీ కరెంట్ ఎనర్జీస్ కూడా అట్లానే ఉన్నాయి. మీరు కూడా అదే విధంగా ఏదైతే చేస్తున్నారో మీ కెరియర్ పరంగా కానీ, లేకపోతే మీ రిలేషన్షిప్ వైజ్ ఏదైతే మీరు బిలీవ్ చేస్తున్నారో, ఏ పని చెయ్యాలి అనుకుంటున్నారో అక్కడే మీరు బాధ్యతగా ఉన్నారు. అది ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసినప్పటికీ కూడా, ఎంత ఇబ్బంది పడుతున్నా కూడా, ఇక్కడ నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది. మీకు ఏం డెసిషన్ తీసుకోవాలో ఒక్కొక్కసారి అర్థం కాని సిచ్యువేషన్స్. ఆ సిచ్యువేషన్స్ అట్లా ఉన్నా కూడా మీరు మీ రెస్పాన్సిబిలిటీస్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని అనుకుంటున్నారు. మీరు ఒక స్ట్రాంగ్గా ఒక ఉండాలి, ఒక స్ట్రాంగ్ పర్సన్ లాగా ఉండాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ అదే చూపిస్తుంది. అలా స్ట్రాంగ్ పర్సన్ లాగా ఉండడం, ఒక ఎంపరర్ లాగా ప్రతి విషయాన్ని కూడా మీరు మీ సామర్థ్యాన్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి అనే విషయంలో మీ కరెంట్ ఎనర్జీస్ అయితే ఇట్లా పనిచేస్తున్నాయి. యూనివర్స్ అయితే మీకు ఆ విధమైన మెసేజ్ని అయితే ఫార్వర్డ్ చేస్తుంది. వ్యూయర్స్, మీరు ఇప్పుడు స్ట్రాంగ్గా ఉన్నారు, కానీ మీరు కానీ మీ పర్సన్ కానీ చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఏ డెసిషను తీసుకోలేక ఏం చేయాలో, కానీ ప్రతి దానిని కూడా ఒక పగడ్బందీగా ఒక వ్యూలో మీరు తీసుకొని వెళ్ళాలి. ఏదైనా సరే నేను భారాన్ని మోయాలి అనే ఆలోచనతోనే మీరు ముందుకు వెళుతున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది.
ఇంకొకటి ఏంటంటే రిలేషన్షిప్ వైజ్ మనం చూసుకుంటే ఒక హెల్దీ రిలేషన్షిప్కి మీరు చాలా గ్యాప్లో ఉన్నారు. అంటే ఒక హెల్దీ రిలేషన్షిప్కి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో మీరు కానీ మీ పార్ట్నర్ కానీ చాలా గ్యాప్లో ఉన్నారు. ఇంకా చాలా దూరంగా ఉంది మీ మధ్య హెల్దీ రిలేషన్షిప్ అనేది. అది ఆ పరిస్థితుల నుంచి, ఆ వాటి నుంచి, ఆ భయాల నుంచి ఇంకా మీరు బయటపడలేక ఇంకా సతమతమవుతూ ఏం చేయాలో అర్థం కాక అలాంటి సిచ్యువేషన్స్ కూడా సమ్టైమ్స్ మీరు ఫేస్ చేస్తున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. సో మీ చుట్టూ కొన్ని లోతైన సమస్యలు, ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయని కూడా ఇక్కడ తెలుస్తుంది. అయితే యూనివర్స్ మీకు ఎట్లాంటి మెసేజ్ ఇస్తుందంటే మీరు వాటన్నిటినీ కూడా బయటికి మాట్లాడుకొని రెక్టిఫై చేసుకోవాలి మీరు అన్నట్టుగా యూనివర్స్ మీకైతే మెసేజ్ ఇస్తుంది. సో మీరు కానీ మీ పార్ట్నర్ కానీ రిలేషన్షిప్ వైజ్ అయితే మీరు మాట్లాడుకోవటం, అసలు ఎక్కడ ఏ మిస్టేక్స్ జరుగుతున్నాయి అనేది ఆలోచించుకుని డెసిషన్ తీసుకోవటం ఒక చక్కటి వే అయితే అని యూనివర్స్ అయితే మెసేజ్ ఇస్తుంది వ్యాస్. సో ఎవరైతే కెరియర్ పరంగా కనుక చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా కూడా మీరు ఎక్కడైతే బ్లాక్ అయిపోతున్నారో, ఎక్కడైతే ఎట్లాంటి గా ముందుకు రాలేకపోతున్నారో అది ఏంటి, ఆ బ్లాక్ ఏంటి, అసలు అక్కడ ఏం జరుగుతుంది అనే దాన్ని కూడా మీరు ఒక్కసారి ఐడెంటిఫై చేసుకుని మీరు దానికోసం ఆ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి అనేది రెక్టిఫై చేసుకోవాలి అనేది కూడా యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ వ్యాస్. సో మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు మీ రెస్పాన్సిబిలిటీని మీరు ఇప్పుడు ప్రజెంట్ మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ ఎట్లా ఉన్నాయంటే దేన్నైనా స్ట్రాంగ్గా మేము ముందుకు తీసుకువెళ్తాం. అట్ the same time మీరు చాలా స్ట్రగల్స్ని ఫేస్ చేస్తున్నారు. మీరు కానీ మీ రిలేషన్షిప్లో మీ పార్ట్నర్ కానీ చాలా స్ట్రగల్స్ని అయితే ఫేస్ చేస్తున్నారు. ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా మీ యొక్క బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ కూడా ముందుకు తీసుకువెళ్తున్నారు. కానీ హెల్తీ రిలేషన్ అనేది లేదు. సో హెల్తీ రిలేషన్ కోసం ఏం చెయ్యాలి, అట్లా అసలు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అనేది అయితే మీకు ఒక క్వశ్చన్ మార్క్ కింద ఉంది. ఫర్దర్ స్టెప్ ఎట్లా తీసుకోవాలి, ఏం చెయ్యాలి అని. చుట్టూ అవకాశాలు ఉన్నాయి కానీ వాటన్నిటినీ కూడా ఎట్లా మార్చుకోవాలి, ఏ విధంగా మీ మధ్య గ్యాప్ని తగ్గించుకోవాలి, ఇట్లా ఆలోచన ఉంది. కానీ దానికోసం ఎట్లాంటి డెసిషన్ తీసుకోవాలి అనేది అయితే ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్ అట్లా ఉన్నాయి, కరెంట్ ఎనర్జీ లెవెల్స్ అట్లా ఉన్నాయి అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది వ్యాస్. సో వ్యాస్, ఇప్పుడైతే మనం next middle of the deck తీద్దాము. మిడిల్ ఆఫ్ the డెక్లో మనం మీ రిలేషన్షిప్లో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో పాస్ట్లో వాళ్ళు మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోయారు. మీ మీద ఏదో తెలియని నిందలు వేయటం కానీ, మిమ్మల్ని ఇబ్బంది పడేలా మాట్లాడటం కానీ, మీ మనసు నొచ్చుకునేలాగా మిమ్మల్ని గాయపరచడం కానీ, ఇట్లాంటివి ఏదో ఒకటి క్రియేట్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు మీ లైఫ్ నుంచి. ఇప్పుడు మిమ్మల్ని వద్దనుకున్న పర్సన్ మీ చుట్టూ తిరుగుతారా?
ఇక్కడ ఏం జరుగుతుంది అసలు, ఎట్లాగా మీ మీ ఆ పర్సన్ ప్రజెంట్ మీ మీ విషయంలో ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటున్నారు, వాళ్ళ గురించి మీ ఒపీనియన్ ఎలా ఉంటుంది, ఇప్పుడు ఏం జరగబోతుంది అనేది అయితే మనం ఇక్కడ మిడిల్ ఆఫ్ the డెక్లో తెలుసుకుందాం గైస్. సో మీ యొక్క విషన్ అయితే మీరు యూనివర్స్కి తెలియచేయండి. యూనివర్స్ నుంచి మీకు ఒక చక్కటి మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. మిమ్మల్ని ఎవరైతే వద్దనుకొని మిమ్మల్ని ఎవరైతే నెగ్లెక్ట్ చేసి వెళ్ళిపోయారో అదే పర్సన్ మీ గురించి బ్యాడ్గా మాట్లాడి, మీ గురించి ఇష్టం లేదని చెప్పి మిమ్మల్ని నొప్పించి, మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ మిమ్మల్ని నొప్పించి వెళ్ళిపోయిన ఆ పర్సన్ మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి రావాలనుకుంటున్నారా? యూనివర్స్ అయితే మీకు ఎట్లాంటి రిప్రజెంటేషన్ ఇస్తుంది, నేచర్ మీకు ఎట్లాంటి కనెక్షన్ అయితే ఇస్తుంది అనేది ఇప్పుడు చూసేద్దాం వ్యూయర్స్. ఇక్కడ అయితే Page of Pentacles and Ten of Wands and Three of Pentacles. So ఇక్కడ మీరు ఏదైతే లవ్, ఏదైతే రిలేషన్షిప్లో మీరు లాస్ అయ్యారో ఆ రిలేషన్షిప్లో మీరు చాలా వరకు ప్రాబ్లం అయితే ఫేస్ చేశారు అనేది ఇక్కడైతే తెలుస్తుంది. ఇక్కడ ఏం చెప్తుందంటే మీ పర్సన్ అనేవారు మిమ్మల్ని చాలా పాస్ట్లో చాలా బాధ పెట్టారు, చాలా ఇబ్బంది పెట్టారు, మిమ్మల్ని చాలా తక్కువ చేశారు. మీ ప్రేమను కానీ మీ యొక్క అభిమానాన్ని కానీ వాళ్ళు అర్థం చేసుకోలేదు. వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని అవసరాల కోసం వాడుకున్నారు. వాళ్ళు ఏదైనా మీ దగ్గర నుంచి తీసుకుని మాయమాటలు చెప్పి మీ దగ్గర నుంచి ఏదో ఒకటి మీ దగ్గర నుంచి ఆశించి వచ్చి ఆ అవసరం తీరగానే మిమ్మల్ని నుంచి దూరంగా వెళ్ళిపోయారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది వ్యూయర్స్. సో అట్లాంటి పర్సన్, మిమ్మల్ని అంత ఇబ్బంది పరిచే పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని కూడా చూస్తున్నారు. ఏదో ఒక అవకాశం ఇంకా వాళ్ళకి ఏదో ఒకటి మీ దగ్గర నుంచి ఆశిస్తున్నారు. అంటే ఆశించి ఉండవచ్చు, లేకపోతే అక్కడ వారికి వారు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో వాళ్ళకి అన్నీ అనుకూలంగా మీ దగ్గర ఉన్నంత అనుకూలంగా వాళ్ళకి సిచ్యువేషన్స్ లేకపోయి ఉండొచ్చు. దానివల్ల మీ దగ్గర అయితే బాగుంటుంది, మీ దగ్గర అయితే తిరిగి సర్వైవ్ అవ్వచ్చు ఫైనాన్షియల్గా కానీ, లేకపోతే వాళ్ళకి ఏదైనా మ్యాటర్స్లో కానీ మీరు ఉన్నంత మీ దగ్గర ఉన్నంత ఫెసిలిటీస్ వాళ్ళకి బయట అక్కడ దొరకకపోవచ్చు. సో అట్లాగా కూడా వాళ్ళ ఆలోచన ఉంది. కానీ మీరు మాత్రం ఎట్లా ఉన్నారంటే ఇక్కడ ఈ రెండు కాంబినేషన్స్ మీకు ఏమి చెప్తున్నాయంటే మీరు ఈ ఒత్తిడి మరియు ఈ ఎక్కువ ఎంత స్ట్రెస్ తీసుకున్నారంటే ఈ రిలేషన్ వలన చాలా అలసిపోయారు. ఇక ఈ బంధంలో నేను ఈ భారాల్ని మోయలేను, మోస్తూ ఈ భారాల్ని ఈ బాధని నేను భరించలేను, ఒంటరిగా నా రిలేషన్ని నేను మెయింటైన్ చేసుకుంటాను అన్నట్లు అసలు అంత విసుగు అనేది మీకు వచ్చేసింది. ఎందుకంటే ఆ పర్సన్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీరు ఇష్టపడే వ్యక్తి మిమ్మల్ని అంతలా ఇబ్బంది పెట్టారు. వారి మాటల వలన కానీ, వాళ్ళ యొక్క పనుల వలన కానీ, వాళ్ళు చేసే వాళ్ళ యాక్టివిటీస్ వల్ల కానీ మీరు అంతలా సఫర్ అయ్యారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది.
సో, ఇంకా ఈ బరువుని నేను మొయ్యలేను అన్నంతగా మీ యొక్క ఫ్రస్ట్రేషన్ అనేది ఉంది అనేది. మీరు లైఫ్‌లో ఇంకా నేను ఎలా ఉండాలి? నా లైఫ్‌ని ఎలా సమతుల్యంగా అంటే బ్యాలెన్స్‌డ్‌గా తీసుకెళ్ళాలి? నా కెరియర్‌ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి? అనే ఆలోచనతో మీరు ఉంటారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. అదే సమయంలో అట్ the same time మీకేంటంటే మీరు ఒక ఫైనాన్షియల్‌గా ఒక స్థిరత్వాన్ని సాధించుకోవాలి అని మీరు ముందుకు వెళ్ళడం కానీ, మీరు ఆ దిశగా మీరు ఏదైనా కెరియర్‌లో ముందుకు వెళ్ళి నేను లైఫ్‌ని నేను సెటిల్ చేసుకోవాలి. ఇట్లాంటి ఆలోచనలు మీకు రావడం, మీరు స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్ళి మీరు ఎదగడం కూడా వాళ్ళకి మళ్ళీ మీ అవసరం అనేది పడుతుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. సో, వాళ్ళు మళ్ళీ ఏదో ఒక మాయమాటలు చెప్పడం కానీ, లేకపోతే ఏదైనా పర్సన్ ద్వారా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలనుకోవడం కానీ, మిమ్మల్ని గతంలో ఎంతైతే చీదరించుకున్నారో, ఎంతైతే మిమ్మల్ని అసహించుకున్నారో, అదే పర్సన్ మీరు కెరియర్‌లో ముందుకు వెళ్ళగలుగుతారు అని తెలిసినప్పుడు, మీరు కెరియర్‌లో పైకి ఉన్నతంగా మీరు పై పొజిషన్‌కి వెళ్తున్నారు అని తెలిసినప్పుడు, మీ దగ్గర ఫైనాన్షియల్‌గా మిమ్మల్ని యూజ్ చేసుకోవడానికి కానీ, లేకపోతే మీ యొక్క పలుకుబడిని, పేరుని ఉపయోగించుకోవడానికి కానీ, లేకపోతే మీ దగ్గర వారి అవసరాలన్నింటినీ కూడా తీర్చుకోవటానికి కానీ, మళ్ళీ ఎలాగో ఒకలాగా మాయమాటలు చెప్పి మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు అనేదైతే ఇక్కడ తెలుస్తుంది. సో, వ్యూవర్స్, మీరేంటంటే ఈ వీటన్నిటి నుంచి మీరెంతో స్ట్రగల్ ఫేస్ చేశారు. మీరైతే ఒక స్ట్రాంగ్‌గా ఉన్నారు. నాకు అవసరం లేదు. నేను నా కెరియర్‌ని నేను ముందుకు తీసుకువెళ్తాను. నాదేదైతే లైఫ్ ఉందో దాన్ని బ్యాలెన్స్‌డ్‌గా లీడ్ చేస్తాను. ఇప్పటి వరకు ఈ భారాలన్నీ నేను మోసాను. నా భుజాల మీదే మోసాను ఇంత కష్టాన్ని. ఇప్పుడు నేను దాన్ని వదిలించుకొని నేను ముందుగా నేను ఫ్రీగా ఉంటాను అనే ఆలోచన అయితే మీలో ఉంటుంది అనేది కూడా ఇక్కడ ఈ రీడింగ్‌లో మనకి తెలుస్తుంది. అదే కాకుండా ఇలా మీరు ఆ రిలేషన్‌షిప్‌లో మీరు ఒత్తిడికి గురయ్యి, మీరు భారాన్ని మోస్తూ మీరు ఇంకా బాబోయ్! ఏంటి రిలేషన్? ఏంటి ఇంత బాధ, ఇంత టార్చర్ అని అనుకుంటున్నప్పుడు మళ్ళీ మీకు ఎవరో ఒకరి పర్సన్ మీద మీకు మీ మీద ప్రేమ చూపించేవారు కానీ, మీ కెరియర్ పరంగా మీ మీ లైఫ్‌లోకి వచ్చేవారు కానీ, ఇట్లా ఏదో ఒక మంచి అనేది జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. సో, ఆ పర్సన్ ఎవరైనా అయ్యుండొచ్చు. మీ పర్సన్ అయితే ఎవరైతే మిమ్మల్ని గతంలో, ఎవరైతే మిమ్మల్ని పాస్ట్‌లో ఇబ్బంది పెట్టారో ఆ పర్సన్ మాత్రం మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి రావాలని, మీ ద్వారా వాళ్ళ అవసరాలు తీర్చుకోవాలని ఇట్లా ఆలోచన అయితే వాళ్ళకి ఉంది అనేది. ఒక్కొక్కసారి వాళ్ళు థర్డ్ పార్టీ ఇన్‌ఫ్లుయెన్స్‌తో కూడా మీ మీద వాళ్ళు నిందలు మోపడం కానీ, లేకపోతే మిమ్మల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టేలా చేయడం కానీ, ఇవన్నీ కూడా పాస్ట్‌లో చేసి ఉన్నారు. అవి కూడా మీకు గుర్తుకు వచ్చి ఆ బాధ కూడా మీరు ఆ పెయిన్‌ని కూడా మీరు తట్టుకొని, మీరు ముందుకు వెళ్ళి మీ కెరియర్‌ని మీరు ఇక నాకు ఆ పర్సన్ అవసరం లేదు. నాకు ఇంత స్ట్రగుల్ ఫేస్ చేసిన లైఫ్ నాకు అవసరం లేదు అనే డెసిషన్‌తో మీరు ముందుకు వెళ్తుంటే, ఆ పర్సన్ మాత్రం మీ దగ్గర నుంచి మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా వాళ్ళ మనీ కోసమే అయినా అయ్యుండొచ్చు, వాళ్ళ అవసరాల కోసమే అయినా అయ్యుండొచ్చు. మళ్ళీ మీ దగ్గరికి రిటర్న్ రావడం, ఎవరో ఒకరు థర్డ్ పర్సన్ వాళ్ళకి మోటివేట్ చేసి పంపించడం, ఇట్లాంటి సిచ్యువేషన్స్ కూడా మీకు లైఫ్లో వస్తున్నాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. సో యూనివర్స్ నుంచి మీకు వచ్చే మెసేజ్ ఏంటంటే, మీరు మాత్రం ఇక్కడ ఇలాంటి ఏ ప్రాబ్లం మీకు ఎదురవుతున్నా మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయగలుగుతారు. మీ కెరియర్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. సో దానికి మీకు నేచర్ అయితే హెల్ప్ చేస్తుంది. మీరు ఆ వేగ్లో మీరు స్టెప్స్ వేసుకుంటూ ముందుకు వెళ్ళడం వల్ల మీరు కోరుకునే విధంగా మీ లైఫ్ అయితే సెటిల్ అవుతుంది. సో దానికోసం మీరు పాజిటివ్గా థింక్ చేసి మీరు ముందుకు వెళ్ళాలి అనేది అయితే నేచర్ నుంచి మీకు వచ్చే మెసేజ్ వ్యూయర్స్. సో మీరు అది అర్థం చేసుకుని మీరు ముందుకు వెళ్ళడం వల్ల మీ కెరియర్లో మీరైతే సక్సెస్ సాధిస్తారు. ఎవరైతే మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయారో వాళ్ళని ఏం చేయాలి అనేది డెసిషన్ మీ చేతిలోనే ఉంటుందని నేచర్ అయితే మీకు రిప్రజెంట్ చేస్తుంది. సో నెక్స్ట్ అయితే మనం బాటమ్ ఆఫ్ the deck తీద్దాము. బాటమ్ ఆఫ్ the డెక్లో అసలు ఇంకా మీ లైఫ్ ఎట్లాంటి చేంజెస్ తీసుకుంటుంది, ఇంకా మీరు ఏ డెసిషన్స్లో ముందుకు వెళ్తారు, అసలు ఆ పర్సన్ అసలు మిమ్మల్ని రియల్గా ప్రేమిస్తున్నారు, మీ వ్యక్తి మనసులో అసలు ఏమైతే ఉంది అనేది అయితే ఇక్కడ బాటమ్ ఆఫ్ the డెక్లో చూద్దాము. సో వ్యూయర్స్, మీరు ఏది తెలుసుకోవాలి అనుకుంటున్నారో దాన్ని యూనివర్స్కి అయితే మీరు రిప్రజెంట్ చేయండి. యూనివర్స్ మీకు ఒక చక్కటి మెసేజ్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. సో యూనివర్స్ నుంచి ఇప్పుడు మీకు ఎట్లాంటి మెసేజెస్ అయితే వస్తున్నాయో మనం చూద్దాం. సో వ్యూయర్స్ చూద్దాం మీకు యూనివర్స్ ఏం చెప్తుందో, మీకు నేచర్తో ఎలాంటి కనెక్షన్ కుదురుతుంది. బిలీవ్ చేయండి గైస్, బిలీవ్ చేయండి. బిలీవ్ చేస్తే తప్పకుండా మీరు ఏది కోరుకుంటున్నారో దాన్ని అయితే యూనివర్స్ మీకు ఇవ్వటం జరుగుతుంది. మీరు ఎవరైతే పర్సన్ మిమ్మల్ని ఎవరైతే రిలేషన్షిప్ బ్రేక్ అయి ఉన్నారో, బాధపడుతున్నారో వాళ్ళైతే తప్పనిసరిగా మీ విలువ అయితే తెలుసుకుంటారు. సో వాళ్ళు తెలుసుకున్నా కూడా వాళ్ళు వచ్చినా మీరు వాళ్ళని ఎంతవరకు యాక్సెప్ట్ చేయగలుగుతారు అనేది అయితే మీ మనసులో ఉన్న మీ బాధ బట్టి ఉంటుంది. వాళ్ళైతే మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు, చాలా బాధ పెట్టారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. సో వ్యూయర్స్, ఇక్కడైతే మీకు bottom of the deck ace of pentacles, ten of swords, three of cups. So వాటిని ఏం రిప్రజెంట్ చేస్తుంది మీ లైఫ్ కోసం? వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారా? వాళ్ళు మిమ్మల్ని ఎట్లా మళ్ళీ మీ దగ్గరికి రీచ్ అవి ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీరు దానికి ఎట్లాంటి రిప్లై ఇద్దాం అనుకుంటున్నారు అని ఇప్పుడు ఈ డెసిషన్స్ చూస్తే కనుక మీరు ten of cup swords, ace of pentacles ఈ రెండు కాంబినేషన్ ఎట్లా ఉంటాయంటే ఒక కొత్త ప్రారంభం, మీరు కొత్తగా ఏదైనా ఆలోచించుకోవడం, కొత్తగా ఏదైనా ప్రస్తుతం ఏదైతే ఉందో ఆ పరిస్థితులు కానీ ఆ సంబంధాలను కానీ అక్కడితో క్లోజ్ చేయాలి అనే ఆలోచన అయితే ఉంటుంది.
వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారని చెప్పినా అది కూడా ఒక రకంగా చెప్పాలంటే అబద్ధమనే చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఏదో అవసరం కోసం, ఏదో వాడుకోవడం కోసం మీ దగ్గరికి వస్తున్నారని మనం ముందే అనుకున్నాం. అట్లానే వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్స్‌లో మిమ్మల్ని లవ్ చేస్తున్నారా, మీ మీద ఇంకా వాళ్ళకి ఎఫెక్షన్ ఉందా అని అనుకుంటే అది ఒక రకంగా ఒక సినారియోలో చూస్తే అది అబద్ధం. వాళ్ళు కేవలం వాళ్ళ యొక్క అవసరాల కోసం మాత్రమే మీ దగ్గరికి వస్తున్నారు. మీరు వాళ్ళతో ఏదో కొత్త ఆరంభాన్ని అయితే మీరు ఒక ఆలోచించాలి, మీరు కొత్తగా ఏదైనా డెసిషన్ తీసుకోవాలని మీ మైండ్‌లో అయితే 100% ఫిక్స్ అయ్యి ఉన్నారు. వాళ్ళు కూడా అలానే ఉన్నారు. కొత్తగా ఏదైనా మీ దగ్గర నుంచి ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు కొత్తగా. కానీ మీరు మళ్ళీ మోసపోకుండా ఉండాలా లేదా అనేది మీ ఆలోచనలో ఉంటుంది అనేది ఇక్కడ యూనివర్స్ అయితే మీకు చెప్తుంది. సో ఇక్కడ ఈ 10 ఆఫ్ స్వార్డ్స్, మీరు కత్తులతో గుచ్చినంత పెయిన్ని మీరు భరిస్తున్నారు ప్రజెంట్ వాళ్ళ వలన. ఎందుకంటే మీరు అంతలా ఇష్టపడి మిమ్మల్ని అంతలాగా వాళ్ళు మోసం చేసి వాళ్ళు ఏదో ఒక స్వలాభంతో వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు. ఆ లవ్వర్ అయినా అయి ఉండొచ్చు, ఫ్రెండ్ అయినా అయి ఉండొచ్చు. మీ రిలేషన్షిప్లో ఓన్లీ లవర్స్ అనే ఇక్కడ లేదు వ్యూయర్స్, ఇక్కడ లవ్ అయినా అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయినా అయి ఉండొచ్చు, లేదా మీ హస్బెండ్ అయినా అయి ఉండొచ్చు, లేదా మీ బ్రదర్ ఆర్ సిస్టర్, ఎవరైతే మీరు బాగా ఎక్కువ ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళ గురించి ఇక్కడ మీ రిలేషన్షిప్ చూద్దాం. వాళ్ళు ఎట్లా అంటే మిమ్మల్ని నమ్మించారు, మిమ్మల్ని మీ దగ్గర నుంచి మీరేమో వాళ్ళని బాగా నమ్మారు, వాళ్ళ కోసం మీరు అన్నీ చేశారు, వాళ్ళ కోసమే కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు అందరి చేత మాటలు కూడా పడవలసిన సందర్భం వచ్చింది. అట్లాంటి సిచ్యువేషన్స్ని మిమ్మల్ని యూజ్ చేసుకొని లాస్ట్‌కి వాళ్ళు ఎట్లా అంటే మిమ్మల్ని అందరిలోనూ చులకన చేసి, మిమ్మల్ని అందరిలోనూ తక్కువ చేసి, మిమ్మల్ని అందరిలోనూ ఒక ఎలా అంటే ఒక తప్పు చేసిన వ్యక్తిలాగా నిలబెట్టి, మిమ్మల్ని అంత పెయిన్ మీరు అనుభవించేలాగా చేసి, మిమ్మల్ని మీ నుంచి దూరంగా వెళ్ళిపోవడం. ఒక థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయినా అయ్యుండొచ్చు. ఎవరో ఒకరు, ఆ థర్డ్ పార్టీ అంటే ఇక్కడ ఎవరంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా అయ్యుండొచ్చు, మీ ఇద్దరికి మ్యూచువల్‌గా తెలిసిన వాళ్ళైనా అయ్యుండొచ్చు, ఎవరో ఒకరు పడని వాళ్ళు, మీరు ఇద్దరు కలిసి ఉండడం చూడలేని వాళ్ళైనా అయ్యుండొచ్చు. ఎవరో ఒక పర్సన్ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్‌తో వాళ్ళు మీ నుంచి వెళ్ళడం, వాళ్ళకి అట్రాక్ట్ అవ్వడం, వాళ్ళు చెప్పే మాటలు వినటం, అవి వచ్చి మీ మీద నిందలు వేయటం, మీ రిలేషన్షిప్‌ని వాళ్ళు బ్రేక్ చేసేసుకోవాలని చూడటం, వాళ్ళతోనే ఉండడం వల్ల ఉండడమే వాళ్ళకి ఇంట్రెస్ట్‌గా ఉండడం, మీ మీద ఉన్న ఇంట్రెస్ట్ అంతా జస్ట్ మిమ్మల్ని వాడుకోవటానికి అన్నట్లు వాళ్ళ యొక్క బిహేవియర్ మీకు తెలిసిపోవడంతో మీరు కూడా వాళ్ళని అవాయిడ్ చేసి, ఇంత నేను చూపిస్తున్న అఫెక్షన్ని, లవ్ని కూడా వాళ్ళు మిస్యూజ్ చేసుకుంటున్నారని ఒకే ఆ పెయిన్తో మీరు ఎంతో స్ట్రగుల్ అయ్యి ఏం చెయ్యాలి అనే డెసిషన్లో నుంచి మీరు బయటకు వచ్చి మీరు ఇంకా న్యూ లైఫ్ని, న్యూ బిగినింగ్ని స్టార్ట్ చేస్తారు అనేది ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ మీకు అదైతే రిప్రజెంట్ చేస్తున్నాయి. చక్కగా మీరు అక్కడి నుంచి వాళ్ళు ఎంత లవ్ చేస్తున్నా, ఏం చేస్తున్నా కూడా మీరు మీ న్యూ లైఫ్ని ముందే మనం అనుకున్నాం, బాటమ్ మిడిల్ ఆఫ్ the డెక్లో కూడా అదే మీరు కొత్తగా ఏదో ఒకటి మీరు స్టార్ట్ చేస్తారు, ఫైనాన్షియల్గా కెరియర్ పరంగా మీరు ఎదుగుతారు అనేది అయితే యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ అని అనుకున్నాం. అట్లానే మీరు ఎదుగుతున్న సమయంలో మీకు నచ్చిన వ్యక్తులు మీకు ఎదురుగా రావటం కానీ, మీకు ఫ్రెండ్స్ అవ్వటం కానీ, మీ రిలేషన్షిప్ డెవలప్ అవ్వడం కానీ, మీరు హ్యాపీ మూమెంట్స్ని మీరు షేర్ చేసుకోవడం కానీ, ఇట్లా మీ లైఫ్లో చేంజెస్ వస్తాయి. ఇక మీ పాస్ట్ ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళైతే మిమ్మల్ని ఫుల్గా లవ్ చేస్తున్నారా, వాళ్ళంతా మీకు నిజమే చెప్తున్నారా అనేది మాత్రం ఒక క్వశ్చన్ మార్క్ ఇక్కడ అనేది అయితే తెలుస్తుంది. సో వాళ్ళనైతే మీరు అవాయిడ్ చేసి మీరు న్యూగా మీ లైఫ్ని బిగిన్ చేయాలనే ఆలోచన అయితే మీకు ఉంటుంది అనేది యూనివర్స్ నుంచి వచ్చే ఒక మెసేజ్ వ్యూయర్స్. సో ఈరోజు అయితే ఇది రీడింగ్. I hope ఈ రీడింగ్ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రీడింగ్ మీకు ఎలా ఉంది అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. Will meet another video. So thank you, thank you so much viewers. Will meet another video.